శ్రావణ శుక్రవార శోభతో దేవాలయాలన్నీ భక్తులతో కళకళలాడాయి. శ్రీకాకుళం నగరంలోని సంతోషిమాత అమ్మవారికి భక్తులు ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు.
పాత శ్రీకాకుళం శ్రీ సంతోషిమాత అమ్మవారి దేవస్థానంలో శ్రావణ మాస ఉత్సవాలు మొదలయ్యాయి. అన్ని వరాలు ఇచ్చే అమ్మ భక్తులు కొంగు బంగారమై భక్తులు కోరిన కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధిగాంచిన కోటి మహిమలు గల తల్లి శ్రీ సంతోషిమాత అమ్మవారి కటాక్షమే భక్తుల పాలిట కామధేనువు. ఆ జగన్మాత నిండు మనస్సే చింతామణి అమ్మ అభయ హస్తం భక్తుల కోరికలు తీర్చే కల్పవృక్షం. అఖిలాండకోటి బ్రహ్మాండ జనని సిరులు తల్లి శ్రీకాకుళంలో కొలువై ఉన్న జగన్మాత ప్రసిద్ధి చెందిన ఉత్తరాంధ్ర ప్రజల ఇల్వేల్పు శ్రీ సంతోషిమాత అమ్మవారికి శ్రావణ మాసం మొదటి శుక్రవారం అమ్మవారికి ప్రీతికరమైన రోజు. శుక్రవారం తెల్లవారుజామున 2 గంటల నుంచి సుప్రభాత సేవ, క్షీరాభిషేకం, విశేష పుష్పాలంకరణ, శ్రీ సూక్తం విధానంగా షోడశోపచార సహిత సహస్రమార్చన, కుంకుమ పూజ, అమ్మవారి జపం, అష్టోత్తర శతనామార్చన, కుంకుమ పూజ, శ్రీదేవి ఖడ్గమాలతో ప్రత్యేక పూజలు, అర్చనలు, లలితా సహస్రనామ పారాయణలు, విశేష అర్చనలు, నీరాజనం, మహాహారతి, వేద ఆశీర్వచనాలు అమ్మవారి ఉపాసకులు, ఆలయ ప్రధాన అర్చకులు ఆగమ ప్రవర దైవజ్ఞ బ్రహ్మశ్రీ మోదుకూరి కిరణ్ శర్మ ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. గురువారం రాత్రి నుంచి సుదూర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో ప్రత్యేక పూజలు, అర్చనలు, కుంకుమ పూజలు జరిపించుకుని అమ్మవారిని దర్శించుకున్నారు.